ఏమండోయ్, ఈ రోజు మన వాళ్ళ కోసము ఎంతో సాంప్రదాయబద్ధమైనటువంటి క్షీరాన్నము చేయించేశానండి. మన ఛానల్లోని వీడియోస్ని సందర్శించే వాళ్ళందరికీ తెలిసిన విషయమే, మనం వంటకాలకి వాడే పదార్థములు తక్కువైనా వాటి యొక్క రుచి అమోఘమని. అలాగే ఈ క్షీరాన్నమును కూడా ఎంతో సులభముగా మూడే పదార్థములతో చేసుకోవచ్చండి. మనం ఈ క్షీరాన్నం వండడానికి తీసుకున్న పదార్థములు: తీయటి బెల్లం పావు కిలో, చక్కటి బియ్యం పావు కిలో, చిక్కటి పాలు ఒక లీటరు. ఇంకా ఇందులోకి బోనస్సుగా కొద్దిగా యాలకుల పొడి, పరిశుద్ధమైన నెయ్యిలో వేగించుకున్న జీడిపప్పులు, కిస్మిసులు is more than enough అండి. మొదటిగా బియ్యమును శుభ్రముగా కడిగి, అలా కడిగిన బియ్యములో కొద్దిగా నీరు పోసి ఒక్క పావు గంట సమయము నానబెట్టాలండి. ఈ లోపు చిక్కటి పాలను గిన్నెలోకి పోసుకుని పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. అవి అలా పొంగు రాగానే ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొచ్చి ఈ పాలల్లో వేసుకోవాలండి. అలా బియ్యం పాలల్లో ఉడుకుతూ మెతుకు మెత్తబడగానే మన తీయటి బెల్లాన్ని పాకం పట్టుకుని ఆ బెల్లం పాకాన్ని ఈ అన్నములో కలిపేసుకోవాలండి. చివరిగా నేతిలో వేపుకున్న జీడిపప్పు, కిస్మిస్సు, దంచుకున్న యాలకుల పొడిని కూడా కలిపేసుకోవాలండి. ఇలా చేస్తే రుచికరమైన క్షీరాన్నం మీ ముందుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్, కుదిరితే ఒక కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.